మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
నల్లని మేఘం చినుకుగా మారి పంబా నదిలో నీరుగా మారి అభిషేకం చేస్తానంది అయ్యప్ప.
హిందూ వాహిని ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ తరపుగా కన్యకా పరమేశ్వర టెంపుల్ మారుతినగర్ టెంపుల్లోకి వచ్చాము. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. స్వాముల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందామని చెప్పేసి ఈ చిన్న ప్రయత్నం. మీ పేరు సార్?
నా పేరు రాజేష్ అండి. ఇక్కడ చైతన్యపురి జైన్ మందిర్ దగ్గర. ఇక్కడ ఆల్మోస్ట్ డిసెంబర్ 31 వరకు జరిగిద్దండి అన్నదానము. ఇక్కడ 41 డేస్ అన్నదానం జరిగిద్ది. చాలా బాగా చేస్తున్నారు అన్నదానం అనేది. ఉపేందర్ స్వామి గారు ఉండి ఇక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ, ఎటువంటి భక్తులకి ఇబ్బంది అనేది కలగనీయకోకుండా చాలా మంచిగా అందరికీ శుభ్రంగా ఇంకేమన్నా కావాలా ఇంకేమన్నా కావాలా అని అడిగి తృప్తిగా ఇంట్లో భోజనం చేసినట్లు ఉంటుంది. ఇది నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రతి ఏటా ఏటా ఇంకా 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 భక్తులు పెరిగి ఆ దాతలకి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి చక్కగా ఇలాంటి స్వాములకి ఇంకా ఎక్కువ మందికి వచ్చే సంవత్సరము ఇంకా దాతలు వచ్చి విరాళాలు అందజేయవలసిందిగా కోరుచున్నాము. అన్నదాన కార్యక్రమం అనేది చాలా మంచిగా ఉంది, చక్కగా ఉంది. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం. ప్రేక్షకులందరికీ మనవి చేయింది ఏమనగా, హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్స్ కొట్టవలసిందిగా మా తరపు నుంచి మరియు సంస్థానం వారి తరపు నుంచి మరియు అన్నదాతల కార్యక్రమాల తరపు నుంచి ఎక్కువ లైక్స్ కొట్టవలసిందిగా అందరి తరపున కోరుచున్నాము. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి ఆశీస్సులు వీళ్ళకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
నేను చాలా రోజుల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇక్కడ అన్నీ మంచిగా ఇస్తున్నారు. ఉపేందర్ స్వామి అందరినీ మంచిగా చూస్తున్నారు. అందరికి ఏం కావాలన్నా ప్రతి ఒక్కటి ఇస్తున్నారు. ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులు అందరూ ఇక్కడ మాలేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి భిక్ష చేయడం వల్ల ఉపేందర్ స్వామి వల్ల అందరికీ మంచిగా భిక్ష లభిస్తుంది. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామి శరణం స్వామి.
నేను మొగుళ్ళపల్లి ఉపేందర్. నేను గురుస్వామిగా ఇది 21సారి మాలధారణ. అయితే పూర్వకాలంలో అయ్యప్ప స్వాములు కొంతమంది ఉండేటోళ్ళు. ఆధునిక కాలంలో సాంకేతిక పరిజ్ఞానం పెరిగి ఎవరి బిజీ తత్వంలో వాళ్ళు ఉండి ఈ పూజ కార్యక్రమాలకు పోలేకపోవడం వల్ల వివిధ ప్రాంతాల నుంచి జగిత్యాల, కోరుట్ల, మహబూబ్ నగరు, నల్గొండ వివిధ ప్రాంతాల నుంచి కోర్టు పరంగా కానీ, ఆఫీస్ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ వచ్చిన భక్తులు వారికి ఆహార పదార్థం తీసుకొనేకే ఈ ప్రసాదం అనేది అయ్యప్ప స్వామి మాలధారణ చేసిన వాళ్ళు ఒకటే పూట తినాలి కాబట్టి అలాంటి వారికి ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాం. ఎందుకంటే ఒక స్వామి దగ్గర 10,000 రూపాయలు ఉన్నా కూడా ఆయన బయట హోటళ్ళు తినలేడు. 1,00,000 రూపాయలు పెట్టే శక్తి ఉన్నా కూడా ఇలా సామూహికంగా పెట్టలేడు. కాబట్టి ఇక్కడ డబ్బు ప్రధానం కాదు. ఇక్కడ బీద బిక్కి, ఆటో డ్రైవర్, పెయింటరు, ఉన్నత స్థాయి లాయర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు ఎవరైనా ఏం లేదు, మాలధారణ వేసిన ప్రతి ఒక్క వ్యక్తి మాకు అయ్యప్పతో సమానం. కాబట్టి ఇక్కడ ఆదరాభిమానంతో అయ్యప్పలకు ఆదరించి సహపంక్తి భోజనం అంటే కూర్చుండబెట్టి విస్తారకేసి క్రమబద్ధీకరణంగా పచ్చడ, పప్పు, కూర, అన్నం, సాంబారు ఈ విధంగా పద్ధతి ప్రకారము వడ్డించి అన్నీ అయిన తర్వాత స్వామి నామస్మరణ చేసి వాళ్ళకు హరి అన్న తర్వాతనే ఇక్కడ ఆహారం స్వీకరిస్తారు. ఇక్కడ అన్నదానం అని మేము ఎక్కడ అనం, మేము ఇక్కడ అన్న ప్రసాదం. ఎందుకంటే అన్నదానం వేరు, అందరు తినేది అన్నదానం, అయ్యప్ప స్వామి తినేది అన్న ప్రసాదం. అయ్యప్ప స్వామి మాలధారణ వేసిన వ్యక్తి స్వామితో సమానం కాబట్టి ఇక్కడ ప్రసాదం మేము పెడతాం. ఇలా అహంకారం లేదు, ఇక్కడ ఒక బంధుప్రీతి ఉండదు. ఇక్కడ సహపంక్తి భోజనం వారి వారికే స్వచ్ఛందంగా వచ్చి సేవలో పాల్గొని వడ్డించి వాళ్ళు భోంచేసి మళ్ళీ ఇతరులకు వడ్డించి ఇలా ఒకరికొకరు సహకారం అందించుకొని ఈ అయ్యప్ప మాలధారణ అనేది ఇక్కడ కుల మత వర్ణ భేద తారతమ్యాలు లేకుండా ఈ విధంగా అయ్యప్ప ఐక్యమత్యం కలవాలని చెప్పి మేము ఈ సహపంక్తి ప్రసాద కార్యక్రమాన్ని గత 6 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఇప్పుడు 41 రోజు అంటే 21/11/2011 నుంచి 31/12/2017 డిసెంబర్ వరకు ఇక్కడ నిత్యము అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంటుంది. ఇక్కడ రోజు సుమారుగా 1000 మంది భక్తుల పైగానే ఇక్కడ అయ్యప్ప స్వాములు స్వచ్ఛందంగా వచ్చి ఆహారాన్ని స్వీకరించి మరి వారి సేవా కార్యక్రమం కూడా ఇక్కడ వినియోగించుకుంటారు. ఒకటే అయ్యప్ప తత్వం ఏంటంటే కుల మతం ఉండకూడదు. మాలధారణ వేసిన వ్యక్తి మానవత్వం కలిగిన స్వామితో సమానం. కాబట్టి ఇక్కడ తారతమ్యం భేదలు ఒక అయ్యప్ప మాలకే ఆ అధికారం ఉంది. మాల వేసుకున్న తర్వాత కులము మతం మాకేం తెలియదు. ఇంటి లోపల కులం, ఇంటి బయట కులం లేదు, మతం లేదు. కాబట్టి ఆ మత మా అయ్యప్ప దీక్ష ద్వారా ఇతరులకు సేవ చేయాలి. సత్ప్రవర్తన, మన హిందుత్వము, మన భక్తి, మన భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం 80% ఉన్నటువంటి హిందువులు ఒక ఐకమత్యం ద్వారా మన మతం క్షీణించకపోతున్న దశలో అయ్యప్ప అనే స్వాములు మన ఈ మాలధారణ చేసి మతాన్ని పెంపొందించడమే కాకుండా వారిలో ఉన్న చెడు ప్రవర్తనను కూడా విస్మరించి మంచి మార్గంలో ప్రయాణించేందుకు ఈ అయ్యప్ప మాల ఎంతో దోహదపడుతుంది. ఎందరో దుర్మార్గులైనటువంటి దొంగలైనటువంటి ఎందరో స్వాములు మాలధారణ చేసిన తర్వాత సద్మార్గంలో మంచి సత్ప్రవర్తనతో మారి వారి వారి కుటుంబాలను పురోగతి పాలు చేసుకుంటూ భారతదేశ ఔన్నత్యాన్ని కూడా ఇలా స్వాములు ఎంతోమంది ఉపయోగపడుతూ వాళ్ళు హిందుత్వాన్ని కాపాడుతూ వారిని వారిని కాపాడుకుంటూ ఈ విధంగా అయ్యప్ప మాలధారణ మా కార్యక్రమాన్ని విస్తృతపరుస్తున్నారు. రాను రాను కాలంలో ఇంకా అయ్యప్ప మాలధారణ చాలా బాగా జరుగుతుంది. ఒకరికొకరి పరోపకారంగా మానవ సేవలో నిమగ్నంగా ఈ అయ్యప్ప ధారణ చేసిన వాళ్ళంతా మారుతూ సమాజాన్ని మార్పు చేస్తూ ఇంకా భారతదేశ ఔన్నత్యానికి మా స్వాములందరూ పాల్పడతారని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాన్ భవంతు, సంతు నిరామయ భద్రాని దుఃఖభాగ్వేతు సహనావతు సహనో భవతు సావీర్యం కరవావహే తేజస్వినాదీదమస్తు మా. ఓం శాంతి శాంతి శాంతి. జయ బలో స్వామి మహారాజ్ కి. స్వామి స్వామి. ఈ హిందూ వాహిని ఛానల్ వారు ఈ అయ్యప్ప ప్రచార కార్యక్రమంలో భాగంగా మా సేవను గుర్తించి ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేస్తున్నారు కాబట్టి వారికి అయ్యప్ప స్వామి అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోషాలు మరియు వాళ్ళ ఛానల్ కూడా ఇంతింత వడ్డింత అభివృద్ధి చెంది వారు కూడా సమాజ సేవకు పాల్పడాలని చెప్పి వారికి సర్వ సుఖాలు కలగాలని చెప్పి మా స్వాములందరూ ఏకకంఠంతో కోరుకుంటున్నాము. స్వామి స్వామి.
నా పేరు వెంకటేశ్వర స్వామి. మేము నల్గొండ డిస్ట్రిక్ట్ స్వామి. మేము ఎక్కడ కూడా ఇంతవరకు అన్నదానం ఇలానే ఇక్కడ జరుగుతుంటే కాలేజ్ పని మీద వచ్చి ఇక్కడ చేస్తుంటాం స్వామి. నేను ఎన్నో అన్నదానాలు పార్టిసిపేట్ చేశాను. కానీ ఇక్కడున్న మొగిల ఉపేంద్ర గారు గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న చాలాసార్లు రావడం జరుగుతుంది ఇక్కడికి. గొప్ప విశేషం ఏంటంటే అన్నదానం చేసేటప్పుడు ఏ సన్నిధానం అంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి లేకపోవచ్చు అనే పరిస్థితి పక్కా పెడితే ఇక్కడ మాత్రం స్వామి రండి మర్యాదపూర్వకంగా గురుస్వామి స్థాయిలో ఉండి 18 అయిపోయిన స్వామి కూడా ఈరోజు ఒక వాటర్ పోయడానికి పచ్చడి పోయడానికి ఏమాత్రం లేకుండా మామూలుగా కన్యాస్వామి లాగా ఓ ప్రవర్తన చేస్తూ ఆ స్వామి చాలా చక్కగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఉపేంద్ర గురుస్వామికి మా స్వాములందరి తరఫున కూడా స్వామియే ఉపేంద్ర గురుస్వామియే చాలా చక్కగా వడ్డించి అందరికి కూడా మర్యాదపూర్వకంగా పిలిచి ఏ స్వామినైనా కూడా రండి స్వామి అని ప్రేమపూర్వకంగా పిలిచి ఈ అన్నదానం నిర్వహించినందుకు ఉపేందర్ గురుస్వామికి నిజంగా జన్మతః నిజంగా ఒక రకమైన అయ్యప్ప స్వామిని మాకు ఈడ కనిపించరు. గురుస్వామి రూపంలో ఈ రకంగా 41 రోజు ఇక్కడ చూసిన తర్వాత ఈ స్వామి యొక్క సేవని మేము నిజంగా కూడా మర్చిపోలేకపోతాం స్వామి. Is a wonderful job this Ayyappa Mala Swami. Thank you very much.
5 గంటలకు ప్రచార కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి అందరూ చూసి ఈ ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
మేము ఇక్కడ ఉపేందర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో 41 డేస్ ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం జరుపుతున్నాము. రోజుకి 1000కి పైగా జనాలు వచ్చి ఇక్కడ స్వాములు వచ్చి ఇక్కడ అన్నదానం కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక్కడ స్వాములే కాకుండా సివిల్ వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సేవ చేసుకొని స్వామికి పుణ్యం కలిగించుకుంటున్నారు. అంతా స్వాములకు కూడా ఏది కావాలన్నా పప్పు, కూర, సాంబారు, మజ్జిగ ఏదైనా ఇక్కడ ఉపేందర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో అందించడం జరుగుతుంది. రోజుకు 1000 మంది స్వాముల పైగా ఇక్కడ వచ్చి భిక్ష చేసుకొని వెళ్తారు.
నా పేరు వెంకటేషు. నేను వంటలు చేస్తాను ఇక్కడ. రోజు 1000 మంది వస్తారు.
సాములు లేసి తిని లేస్తుంటే శుభ్రం చేస్తాం, మెతుకులు లేకుండా, ఇస్తార్ల కాడ గలీజ్ లేకుండా. వాళ్ళు లేచి తినేసి భోంచేసి బయటికి వెళ్ళిపోగానే మేము క్లీన్ చేసుకుంటుంటాం. అంతా వాళ్ళు కడిగేసిన బాసనలు, వండేసిన బాసనలు అన్నీ కడిగేసుకుంటాం. అంతా పని శుభ్రత చేస్తుంటాం. మాకు తృప్తి కోసం మేము వస్తున్నాం సాములకు సేవ కోసం వస్తున్నాం, సేవ చేసుకోవటానికి వస్తున్నాం.
వెంటనే హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేసే వీడియోలను లైక్, కామెంట్ అండ్ షేర్ చేస్తూ ఉండండి.